మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా అంటే రైతు బంధు అనమాట ఈ రైతు బంధు మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి నిధులైతే విడుదల కాబోతున్నాయి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది ఇక ఏ రైతులకు ఈ పైసలు అంటూ జమ అవుతాయి ఏ తేదీ నుంచి కూడా పైసలు అనేది విడుదల చేస్తున్నారు అనే సమాచారం అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది ఆ వివరాలన్నీ కూడా పూర్తి సమాచారం మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్లి తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు లైక్ చేసేయండి అలాగే పక్కన షేర్ బటన్ ఉంది షేర్ కూడా చేయండి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూడా గతంలో తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు ఎన్ని ఎకరాల పొలం కలిగినటువంటి రైతులకు భూములు సాగు చేస్తున్న సాగు రైతు బంధు సాయాన్ని అయితే అందించడం జరిగింది ఇక మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకి రైతు భరోసా పిఎం కిసాన్ కింద అయితే వేస్తామని ఉన్నారు కానీ డబ్బులైతే వేయలేదనమాట ఈ నెల పదహైదో తారీఖు లోపు మనకు ఎవరైతే మంత్రులు శ్రీ బాబు గారు కానీ మనకు బట్టి విక్రమార్క గారు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కూడా మనకు అధ్యయనం చేస్తున్నారు వాళ్ళకి నివేదిక అయితే ఇస్తారట పదిహేనో తారీఖు లోపు ఈ పదిహేనో తారీఖు లోపు ఈ నివేదిక వస్తేనే తప్పకుండా మీకు అందరికీ కూడా అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు కాబట్టి ఈ నెల పదహారు పదిహేడు తారీఖుల నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు ఇదే అప్డేట్ తప్పకుండా వీడియోను లైక్ చేయండి షేర్